తొక్కిసలాట జరిగినప్పుడు కూడా గొడవ, తొక్కిసలాట ఎవరి వల్ల జరిగింది?
అవును.
నీ గ్యాంగ్ వాళ్ళు, అక్కడ ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా నీ తొట్టి గ్యాంగ్ వాళ్ళంతా కులం మతంతో రగిలిపోతే గజ్జితోటి దువ్వనిచ్చి కొక్కుని బ్యాచ్ వాళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఈ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే వాళ్ళని పడపడపడ ముందు లాగాలని గట్టిగా, అప్పుడు దారిలోకి వస్తారు వీళ్ళు.
హ్మ్.
బతిమాలి గడ్డం కింద బెల్లం ముక్క పెట్టి చెప్తే విని రకాలు కాదు వీళ్ళంతా.
హ్మ్.
నువ్వు సాధారణంగా ఉద్యమాలు చేసుకో, తప్పు చేస్తే నువ్వు ఏదైనా ప్రజాస్వామ్యత. ఇప్పుడు అమరావతి రైతులు చేశారు, వాళ్ళు చూసి సిగ్గు తెచ్చుకోండి మీరు. 5 సంవత్సరాలు కంటిన్యూగా చేశారండి.
అవును. అవును.
ఏంటండి అసలు ఇలాంటి అబద్ధాలు ప్రచారాలు ఉన్నా ఈ రాంబాబు వాళ్ళు చూసి రాంబాబు వాళ్ళు వెనకబడిపోతున్నాం అనుకుని వీళ్ళు మొదలెట్టారు అబద్ధాలు.
హ్మ్. రైట్. హ్మ్.
ఏంటండి ఏమైనా ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో నాయుడు గారు ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నా సున్నితంగా ఉన్నా కానీ వాళ్ళకి కారిపోతుంది, తడిసిపోతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.